Hi friends, welcome to Prasad farms. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ వీడియోలో వచ్చి చూపించే ప్రతి కోడిపుంజు లక్ష పైన వాడుకోవడానికి ఉపయోగపడే కోడిపుంజులండి. ఓకేనా? ప్రతి ఒక్క కోడిపుంజు కూడా టూ టాప్ క్వాలిటీ కోడిపుంజులండి. ఇవన్నీ మీకు లక్ష నుండి ఒక 2 లక్షల రేంజ్కి అయితే వస్తాయి, లక్ష కంటే కిందకైతే రావండి. అయితే మీరు కోడిపుంజులు ఎలా తీసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఫామ్ కాడికి రావాలండి. మీరు ఫామ్ కాడికి రావాలి, కోడిపుంజులు లైవ్లో చూసుకోవాలి. ఓకేనా? ఆ పైన మీకు నచ్చితేనే తీసుకోవాలండి. మా ఫామ్ అడ్రస్ వచ్చి ఏలూరు అండి. ఓకే, ఏలూరు దగ్గర నుంచి మడిచర్ల ఫామ్లో కోళ్ళు ఉంటాయండి. నేను చాలా కోళ్ళు ట్రాన్స్పోర్ట్ అవి చేశాను, కానీ నాకేంటంటే కస్టమర్ లైవ్లో వచ్చి తీసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి ఇచ్చినందుకు. ఓకేనా? ఎందుకంటే మీరు కోడి పుంజు ఆన్లైన్లో చూస్తారు, బాగుంటుంది. మీ దగ్గరికి వచ్చాక ఏ చిన్న లోపం ఉన్నా, ఏ ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయినా నేనే భరాయించుకోవాలి. ఎందుకు వచ్చిందండి? దానికన్నా మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తే నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎలాగో వచ్చిన వాళ్ళు ఒక్క కోడి కోసమే కాదు, 2-3 కోళ్ళు తీసుకుంటారు కాబట్టి ఫామ్ కాడికి వచ్చి తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. అయితే ఒక్కొక్క కోడి పుంజు ధర వచ్చి 23,000 నుంచి 27,000 దాకా ఉన్నాయండి. ఈ వీడియోలో కనిపించే కోడి పుంజులు ప్రతిదీ కూడా లక్ష నుండి 2 లక్షల రేంజ్కి అయితే ఉపయోగపడతాయి. అయితే ఈ పుంజులకు సంబంధించిన బ్రీడర్ కానీ మదర్స్ కానీ మీకు వాటికి వచ్చిన అవుట్పుట్ దగ్గర దగ్గరగా 1 లక్ష నుండి 9 లక్షల జోడీల్లోకి వస్తాయండి. అయితే అలా మనం గ్రేడింగ్ చేయడం జరుగుతుంది. ఆ గ్రేడింగ్లో ఇవి వచ్చి లక్ష నుండి 2 లక్షల జోడీల్లోకి సెలెక్ట్ అయినాయండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోగలరు ఎలా వచ్చినాయి, ఎలా గ్రేడింగ్ మీకు ఎలా తెలిసింది అనేది. ఓకేనా?
మీకు ఇంట్రెస్ట్ ఉండి పెద్ద మ్యాచ్ మేము వేసుకోవాలనుకుంటే,
మాకు కావాలి అనుకుంటే మీకు ఈ రేట్లో ఈ కోడి పుంజులు ఎవరు ఇవ్వరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకుంటే ట్రై చేయండి. అలాగే నేను చెప్పినట్టు ఫామ్ కాడికి వచ్చి తీసుకోండి మ్యాక్సిమం. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే పండగ దాకా బిగ్ మ్యాచ్ చేసుకునే ప్రతి కోడిపుంజు మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.